ఈరోజు డేటు ఆగస్టు 17వ తారీఖు. ఈ vehicle Ertiga 2017 hybrid engine, single owner, 75,000 original reading. ఈ వెహికల్కి వచ్చేసి నేను వీడియో తీయడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ వర్షం అయితే పడుతుంది, ట్రాఫిక్ జామ్ కూడా అయింది. వెహికల్ బాగుంది, నేను అందుకే ఈ వెహికల్కి వచ్చేసి వీడియో తీయడానికి అయితే వెళ్తున్నాను. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి ఈ వెహికల్కి. ఆన్ రైడ్ కూడా ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది.
నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు ఆగస్టు 17వ తారీఖు నేను ఢిల్లీలో ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏమైనా వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్స్ వరకు నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తూ ఉంటాను. నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తూ ఉంటాను. మా కొత్తగా వీడియోస్ చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది, ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. అన్న పేరు వచ్చేసి నవీన్ కుమార్, అన్నది ఊరు వచ్చేసి కర్ణాటక బెంగళూరు. అన్న వాళ్ళకు నాకు అడ్వాన్స్ చేసి దగ్గర దగ్గర 4-5 డేస్ అయింది. అన్న వాళ్ళకైతే ఈరోజు మార్నింగ్ అయితే ఒక వెహికల్ అయితే తీసేసుకున్నాను, చిన్న vehicle, Hyundai i10 petrol version, 2011 December, single owner. బండి చాలా బాగుంది. అది స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్ ఉంది. ఆ బండికి అయితే ఈరోజు అయితే అడ్వాన్స్ అయితే కట్టినాను నేను, డెలివరీ అయితే తీసుకోలేదు. రేపు మార్నింగ్ ఆగస్టు 18వ తారీఖు మార్నింగ్ అయితే డెలివరీ తీసుకుని అన్న వాళ్ళైతే ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అన్న పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి ఆ బండి వచ్చేసి నేను కంటైనర్ బెంగళూరు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. నేను కంటైనర్కి అయితే వేసి పంపిస్తాను. ఆ వీడియో అయితే తీయలేదు. రేపు మార్నింగ్ అయితే ఆ బండి కూడా నేను వీడియో తీస్తాను, క్వాలిటీ చూపిస్తాను, ప్రైస్ ఎంత కొన్నారు అనేది చెప్తాను నేను. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ కూడా నచ్చింది, నేను అందుకే యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుంది. Maruti Ertiga VDI SHVS hybrid engine 2017, single owner. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటు ఇచ్చిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్తో పాటు ఇచ్చిన డోర్లు ఉన్నాయి. ఎటువంటి రస్ట్ అనేది లేదు. కలర్ వచ్చేసి గ్రే కలరు, ఫ్రంట్లో వచ్చేసి 40% టైర్లు ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 70% టైర్లు ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 75,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. బండి ఎటువంటి రిమార్క్ అయితే లేదు. నేను ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇంజను, డిక్కీ, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్గా నిదానంగా అయితే చూపిస్తాను. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా నేను చెప్తాను. Maruti Ertiga VDI SHVS hybrid engine, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి.
కలర్ వచ్చేసి గ్రే కలరు. ఫ్రంట్లో వచ్చేసి 40% టైర్లు ఉన్నాయి. ఎక్కడే కానీ రస్ట్ అనేది లేదు. సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి, చేంజ్ చేయడం అయితే అవసరం లేదు. పెడల్స్ అయితే చూపిస్తాను చూడండి. 75,000 ఒరిజినల్ రీడింగు. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఆండ్రాయిడ్ కూడా వేయించి పెట్టినారు ఇక్కడ. బ్యాక్ వచ్చేసి 70% టైర్లు ఉన్నాయి. Grey colour, hybrid engine.
ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ABS brake, timing chain కూడా ఇంతవరకు చేంజ్ కాలేదు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. రీడింగ్ వచ్చేసి 75,000 ఒరిజినల్ రీడింగ్. కంట్రోల్ ఆండ్రాయిడ్ వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇక్కడ ఢిల్లీలో ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇక్కడ ఓనర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే వేయించుకున్నారు. బండి చాలా అంటే చాలా బాగుంది. Maruti Ertiga VDI SHVS hybrid engine 2017 single owner. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదు. రీడింగ్ వచ్చేసి 75,000 original reading, showroom track. Price ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 6,60,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ట్రాక్ అనేది కూడా నేను పంపిస్తాను. ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు దయచేసి ఢిల్లీకి వచ్చిన తర్వాత చాలామంది అయితే ఫోన్లు అయితే చేస్తున్నారు. వాళ్ళకైతే నేను కొంతమందికి నేను ఫ్రీ ఉన్నప్పుడైతే కలుస్తున్నాను, ఫ్రీ లేనప్పుడైతే నేను చెప్పేస్తున్నాను అన్న, నాకు వేరే వర్క్ అయితే ఉంది, నేనైతే మీతో కలవలేను అని చెప్తున్నాను. దయచేసి మీరు ఢిల్లీకి వచ్చే వాళ్ళైతే నాకు ఫోన్ చేసినారంటే నేను ఒక డేట్ అనేది చెప్తాను. ఆ డేట్లో నేను వేరే పనులు చూసుకోకుండా మీకోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీటెయిల్స్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Maruti Ertiga VDI hybrid engine 2017 single owner, insurance అయితే లేదు. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 6,60,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.